అందరికీ మా వందనములు. ఒకసారి రమేష్ దిండుకుర్తి గారు నాకు ఫోన్ చేసి చెప్పారు. ఏమంటే, ఇట్లా తీరందాసు ఆంజనేయులు గారు ముప్పై సంవత్సరాలుగా సేకరణ చేసినారట. అన్ని ఈ శివరామ దీక్షిత చీర్ణ చూర్ణికను గురించి ఎక్కడెక్కడ ఏ పదానికి విశదీకరించి ముప్పై సంవత్సరాలుగా కష్టపడి క్రోడీకరణ చేసినారు. ఆయన అట్లే పెట్టాడు. ఎందుకంటే ముద్రణ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. అది పూనుకొని ముందుకు వచ్చేటటువంటి మహానుభావులు ఎవరున్నారు, ఎవరన్నా వస్తే కనుక నేను ముందంజ వేస్తాను అన్నాడు. ఆయనకు ఎనభై సంవత్సరాల పైన ఉంది అని చెప్పేసి నాకు రమేష్ గారు చెప్పారు. ఓ then అయితే ప డ్రాఫ్ట్ పంపించు రమేష్, చూద్దాము అని చెప్పేసి పంపించిన ఆ డ్రాఫ్ట్ వచ్చింది. అప్పుడు నాకేమంటే ఈ శివరామ దీక్షిత చూర్ణిక భద్రాద్రి రామ శతకంలో ఉంది. మా ఈ మొత్తం తొమ్మిది వాక్యాలు ఒక పేజీలో, ఒక్క పేపర్లో. అది మూడు వందల పేజీలు నాలుగు వందల పేజీలు ఇది పుస్తకమైందంటే ఏం రాసినారప్ప అంత పెద్దగా అంత విమర్శన చేసి, ఏదో మేమంతా ఏం చేస్తూ ముందర చూసేటప్పుడు శివరామ దీక్షిత చూర్ణిక సరిపుచ్చుకుంటా ఉంటిమి. ఇప్పుడు మొదటిదే ఉందనుకోండి, శ్రీమద్గురు కరుణా కటాక్ష వీక్షణ వీక్షణ సంపూర్ణ ఋగ్యజుస్సామాధర్వణ తర్క వ్యాకరణ మీమాంస భాట్ట ప్రభాకర వేద వేదాంత శాస్త్రాగమ అష్టాదశ పురాణేతిహాస పరిశీలనం శిష్యజన పరిపాలనం. మాకు ఎంతవరకు అర్థమవుతుందో అంతవరకు అష్టాదశ పురాణాలు అనుకోవడము, ఇతిహాసాలు అనుకోవడము. కానీ అవెల్లా మళ్ళీ ఎన్ని ఉన్నాయి ఆ పురాణాలు, ఇతిహాసాలు ఏమిటివి, తర్కం ఏమిటిది, వ్యాకరణం ఏమిటిది, మీమాంసం ఏమిటిది, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము వినడమే కానీ దాంట్లో ఎన్ని శాఖలు ఉన్నాయి, ఒక్కొక్కటి ఏం చెప్తుంది, ఏం కదా అవెల్లా మాకు తెలియవు. అది ఈ దీంట్లో ఉన్నటువంటి శివరామ దీక్షిత చూర్ణిక అంటే అంతే ఉండేది. దాన్ని విడిచిపెడతా ఉంటుంది. కొన్ని చోట్ల సరిపో మాకు తెలియనటువంటి అట్లే విడిచిపెడతా ఉంటుంది. ఈయన మూడు వందల పేజీలు రాసినారు దాని గురించి. ఏం అంత రాయాల్సిన అంత రాసినారంటే ఏముంది, ఇట్లా పంపించమని చెప్పిన. పంపించమని చెప్పేస్తే ఇది చూశాను నేను. మొట్టమొదటిది వాక్యానికే మొట్టమొదటి వాక్యానికే ఎన్ని పేజీలు రాసినారు, ఏం కథ ఏం స్థితి, కంప్లీట్గా చదువుతుంటే ఓ అబ్బా చాలా విశదీకరణ చేసేసి ఒక్కొక్కటి ఒకదాని నుంచి ఒకదాని నుంచి ఒకదాని నుంచి ఒకదాని నుంచి ఎట్లా వచ్చింది, ఏం కథ, ఏం స్థితిని అంత మొత్తం పరిచయం చేయడం అంటే అంత బాగా చేశారు. కానీ ఏమైపోయిందంటే అలా చేసినారు చేయడమేమో, మేము ఏం చేసామంటే ఒక గ్రూప్ ఫార్మ్ అయిపోయేసి ఇది అర్లీ మార్నింగ్ ఉదయం కూర్చొని ఇది రెండు పరిశీలన చేయడం మొదలుపెట్టినాము. ఎక్కడ ఏది ఉంది, ఇప్పుడు ఈ మొట్టమొదటి వాక్యం ఉంది కదా, ఆ వాక్యానికి సరి అయినటువంటిది అక్కడ ఎక్కడ ఉంది, దొర్లుతా ఉందా లేదా, అంటే వరుస క్రమంలో వస్తూ ఉందా లేదా, ఏమి మాకు డిఫికల్టీ మేము ఫేస్ చేసినామని చూసేసి ఏం చేసామంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్రకారం ఆ నంబర్లు ఇచ్చుకుంటూ వచ్చినాము. వచ్చేసి ఇంకా ప్రతి చోట అది ఆ నంబర్లు కూడా ఎంత అయింది, ఒకటి one point one one point one point one one point one point one one like that ఐదారు సంఖ్యలు కూడా వచ్చాయి. ఇంకే ఏం చేయాలో అర్థం కాలేదు. అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్. అట్లా చేసేసి ఇట్లా పెడితే బాగుంటుంది అని మేము అంతా ఇది చూసేసి అంతా ఎక్కడ మాకు దొరకలేదో ఆ దొరలనటువంటివి మాకు సందేహాలు ఉండేటటువంటివి వ్యక్తపరిచి మళ్ళీ దానికి సమాధానం చెప్పించుకొని మొత్తం దాని మీద మేము ఇది ఫైండ్ ఏమేమి కనుక్కున్నామో ఆ కనుక్కున్నటువంటి పాయింట్స్ అంతా తయారు చేసేసి రమేష్ దిండుకుర్తి గారు పంపించాము. వాళ్ళు అది తీసుకొని ఒక్కొక్కటి చెప్పడం ఎవరికైనా మహా సులభము, ఇది ఇట్లా పెట్టాయా, అది ఎట్లా పెట్టాయా, ఇట్లా పెట్టాయా, అట్లా పెట్టాయా అని మనం చెప్పడము. ఇప్పుడు కంప్యూటర్ మీద అవగాహన ఉండాల. ఆ అవగాహన ఇది స్వామికి అక్కడ ఒక ఇది డిజిటల్ ప్రెస్లో గౌతమి గారు అనుకుంటాను, ఆమె సహాయం చేత అంత డ్రాఫ్ట్ ఏమి చేసినాడు. ఆ చేసినటువంటి డ్రాఫ్ట్ను ఈ విధంగా కంప్లీట్గా ముందు వెనక వెనకది ముందర కంప్లీట్గా చెయ్యాలంటే గగనం అయిపోయింది. ఎంత కష్టం అంటే అంత కష్టము. అన్నీ ఆ సిస్టమేటిక్గా తీసుకొని రావడం అంటే ఇది ఆ రమేష్ దిండుకూర్తి గారు, తర్వాత తీరందాసు ఆంజనేయులు గారు, ఈ తదుపరి ఆ ప్రింటింగ్ చేసేటప్పుడు ఆమె సహకరించింది చూడండి. ఆ సహకరించినటువంటి ఆమె ఆమె పేరు ఇది గౌతమి గారు గౌతమి గారు అనుకుంటాను. వీళ్ళంతా కలిసి శ్రీమతి వల్లూరి శ్రీమతి వల్లూరి గౌతమి డిటిపి ఎంత కష్టపడినారో ఏం కథను. అట్లాస్ట్ ఒక వరుస క్రమంలో తెచ్చి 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 ఆల్మోస్ట్ దాదాపు రెండు సంవత్సరాల కాలం పట్టింది ఇది చేసేదానికి. ఇంకా వాళ్ళు పంపించినటువంటి ఈ ఇది విషయ సూచిక, తర్వాత ఆకారాది సూచిక, ఇవంతా ఇది కావాలంటే దాన్ని మళ్ళీ చెక్ చేసేటటువంటి వాడు కాళ్ళు కావాలి. ఈ విషయ సూచిక చెక్ చేయాలంటే దానికి మా గురుపుత్రులు ఉన్నారు కదా, మేడం లక్ష్మణ్ గారు, ఈపూరు శోభారాణి గారు, ఈపూరు రాధిక, మళ్ళీ వేరే కొంతమంది గురుపుత్రులు కలిసేసి మళ్ళీ కౌంటర్ చెక్ చేసినాము. ప్రింటింగ్ నుంచి బయటకు వచ్చే ముందర అది కౌంటర్ చెక్ చేసి మరి సరిగా ఉందా లేదా, మేము ఏం పాయింట్అవుట్ చేసినాము, పాయింట్అవుట్ చేసింది కరెక్ట్గా ఉందా లేదని ఇక్కడ గ్రూప్స్ ఫార్మ్ చేసి చెక్ చేసి పంపించాము. ఎంత అది మనం అదృష్టం, మేము అదృష్టం చేసినామో ఏం కదనో కానీ అది ఆయనకే సాధ్యమైంది. ఎందుకంటే అక్కడ ముందరి నుంచి అక్కడ పనిచేసి ప్రతి దాంట్లో కంప్లీట్గా ఇది చెక్ చేసి చెక్ చేసి చెక్ చేసి అంత కంప్లీట్గా బ్రహ్మాండమైనటువంటి అన్ని పుస్తకాలు బయటకు వచ్చినాయి ఆయన నుంచి. ఆ బయటకు వచ్చినటువంటి ఆ అనుభవం ఉంది. ఆ అనుభవం చేతి ఎప్పుడు చూస్తున్నప్పుడు ఎప్పుడు తనకు ఈ దీంట్లో ఈ శివరామ దీక్షిత చూర్ణికలో చేర్చవచ్చు అనేటటువంటి ఇది కలిగినప్పుడు అక్కడ పక్క తీస్తా పక్కకు తీస్తా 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 వచ్చినారు. వచ్చి అన్నీ పక్కకు పెట్టుకున్నటువంటిది ఆయన తన కొరకని చెప్పేసి ఒక డిటిపి దగ్గర అదొక డ్రాఫ్ట్ తయారు చేసినారు. అంతే, ఇది బయటికి తప్పక రావాలని మాకంత సంకల్పం కలిగింది మా సాంప్రదాయంలో కలిగి ఇది ఎంతన్నా కానీ మేము దానికి పూనుకుంటామని చెప్పేసి ముందరకు వచ్చినాం. ముందరకు వస్తే అందరూ ఇది కూడబలుకొని అన్నీ సంపూర్తిగా చెక్ చేసి ఇది ఈయన అభయానంద స్వాముల వారి చేత కూడా స్వామి మళ్ళీ కరెక్ట్గా సరి చూడండి అని చెప్పి అడిగి దానికి విషయ సూచిక చెప్పండి స్వామి, దీనికి ఏం రాయాలా విషయ సూచిక అని ఆయన చేత మొదల్లో గ్రంథ సమాలోచన అని అది కంప్లీట్గా మొత్తం రావాలా దాంట్లో, ఈ దీంట్లో ఉండే గ్రంథములు ఎంత మొత్తం రావాలా. అది తయారు చేసానికి ఒక పది రోజులు పట్టింది. This one is. అయితే యథావత్తు ఇది చేతికి వచ్చింది కదా, ఇంకా ఏం మీరేం ఎక్కడ చూడాల్సిన పని లేదు, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉంది.
ఆ, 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 ఇది ఓపికగా ఆ, ఎంతో కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు నీకేమైనా సందేహం ఉంటే ఫలానా పదం ఏమిటి అంటే ఆ, ఆ, ఆ విషయ సూచిక అట్లా అమర్చబడింది, టక్కన ఆ పాయింట్ పోతే తెలుస్తుంది అంతే. ఆయనకు మేము ఎంత కృతజ్ఞత చెప్పాలనో ఏం కథనో. ఆ తీరం దాసు ఆంజనేయులు గారికి మా సాష్టాంగ ప్రణామములు. స్వామి, మేము మిమ్మల్ని చూడలేదు, అయినా కానీ రమేష్ దిండుకుర్తి గారి ద్వారా మీరు మాకు పరిచయమైనారు. మాకు ఇది ఈ గ్రంథములో పాల్గొన్న దానికి ఏమి మీకు తోచిందో కొన్ని మాటలు చెప్పమని చెప్పారు ఎవరు అభయానందుల వారు. అంటే సరే, జరిగినటువంటి విషయం తెలుపుతున్నాను స్వామి, అంతే. చాలా చాలా సంతోషం స్వామి. ఇటువంటి పుస్తకాలు ఇంకా ఎన్నో బయటికి రావాలని మేము కోరుతున్నాము. జై సద్గురు.